Hello friends, power of equity telugu ఛానల్లో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అయితే ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీక్లో వీడియో అప్లోడ్ చేయలేను ఫ్రెండ్స్, ఎందుకంటే నా హెల్త్ కూడా బాగా లేకుండే, దాంతోపాటు మన వినాయక చవితి ఉన్నందుకు వలన మా ఇంట్లో వినాయక చవితిని మేము వినాయకుడు మేము ఇంట్లో కూర్చోబెడతాం ఫ్రెండ్స్. కాబట్టి నేను లాస్ట్ వీక్లో నేను వీడియో రికార్డ్ చేయలేకపోయాను. అయితే మనం లాస్ట్ వీడియోలో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి కూడా ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. అదేవిధంగా ఈ వీక్లో ఒక మంచి స్టాక్ గురించి మనము డిస్కషన్ చేయబోతున్నాము. అయితే ఫ్రెండ్స్, ఈ స్టాక్ని మిస్ కాకుండా ఉండాలంటే Power of equity telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు బెల్ ఐకాన్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ మిత్రులకు, మీ బంధువులకు, stock market లో ఇన్వెస్ట్మెంట్ చేసే ప్రతి వ్యక్తికి, మీ పరిచయంలో ఉన్న వాళ్ళకి stock market అంటే power of equity Telugu channel link వాళ్ళకు ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే మనం టైం ఎక్కువ వేస్ట్ చేయకుండా ఆ స్టాక్ల గురించి ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. ఈ వీక్లో మనం ఒక రెండు స్టాక్ల గురించి అనాలిసిస్ చేయబోతున్నాము. అయితే పదండి ఫ్రెండ్స్, మనం ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా ఆ స్టాక్ గురించి ఇప్పుడు అనాలిసిస్ చేద్దాం. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకునే ముందు ఒకసారి మనం నిఫ్టీ గురించి కూడా అనాలిసిస్ చేసుకుందాము. నిఫ్టీ ఏ విధంగా వర్క్ చేసుకునే చేస్తుంది అనేది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ థర్టీ మినిట్స్ క్యాండల్ నేను ఓపెన్ చేసినాను. ఈ థర్టీ మినిట్స్ క్యాండల్ చూసినట్టుగా అయితే నిన్న మాత్రం చాలా మంచి మార్కెట్లో ఒక అప్ సైడ్ బూమ్ వచ్చింది. అది ఏ విధంగానో మీకు ఒక డ్రై డ్రా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇది ఇక్కడ ఏదైతే ఇది ట్రెండ్ లైన్ ఉందో చూడండి, ఈ ట్రెండ్ లైన్ ఎంత సూపర్గా ఉందో, రైట్. అదేవిధంగా థర్టీ మినిట్స్ క్యాండల్లో ఇది ఉంది. అదేవిధంగా మీకు నేను ఫైవ్ మినిట్స్ క్యాండల్లో ఒకసారి చూపిస్తాను, ఒక్క నిమిషం. అయితే నిన్న మార్కెట్ ఏ విధంగా అయితే ఇక్కడ బూమ్ అయ్యిందో అది కూడా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇది ఈ విధంగా ఒక ట్రెండ్ లైన్ అనేది ఏర్పడింది నిన్న. ఈ ఫైవ్ మినిట్స్ క్యాండల్లో నేను ఇక్కడ కరెక్ట్గా ఇదే పాయింట్లో నేను ఎంటర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఏ పాయింట్ కంటే ఒక్క నిమిషం, ఈ పాయింట్లో నేను ఎంటర్ చేసుకున్నాను. కలర్ కొద్దిగా చేంజ్ చేస్తాను. ఈ పాయింట్లో నేను ఎంటర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత నేను స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఈ రేంజ్కి నేను స్టాప్ లాస్ పెట్టుకున్నాను. ఎప్పుడైతే మీకు ఈ విధంగా చార్ట్ ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు మీరు ఈ ఇటువంటి ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దు. ఇదే విధంగా నేను దీనికి ఏం చేస్తానంటే ఇప్పుడు థర్టీ మినిట్స్ క్యాండల్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఓకే, చూడండి, థర్టీ మినిట్స్ క్యాండల్లో కూడా ఈ చార్ట్ ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో చూడండి ఒకసారి. ఇప్పుడు మార్కెట్ వచ్చినట్టుగా డౌన్ సైడ్ వస్తే మాత్రం ఇటు నుంచి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కొద్దిగా ఈ విధంగా వచ్చి ఇటు ఈ విధంగా పైకి వెళ్ళవచ్చు. ఇది థర్టీ మినిట్స్ క్యాండల్లో ఉంది. అయితే మనం ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో అవర్లీ క్యాండల్లో ఒకసారి లాస్ట్ వీడియోలో, ఇక్కడ ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఆ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చినట్టుగా అంటే సారీ ఈ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ ఇస్తే అటు నుంచి మార్కెట్లో ఒక మంచి బూమ్ వస్తుందని మనం లాస్ట్ వీడియోలో, అంటే లాస్ట్ వీక్ కాకుండా అంతకుముందు వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే నిఫ్టీలో actually twenty five thousand sorry twenty five thousand three hundred and thirty eight అంటే రౌండ్ ఫిగర్గా twenty five thousand three hundred and fifty ఒక ఇంపార్టెంట్ మనకు సపోర్ట్లా రెసిస్టెన్స్లా పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రైస్ని బ్రేక్అవుట్ ఇస్తుందో అటు నుంచి మార్కెట్లో కనీసం target twenty five thousand five hundred అవుతుందని మనము లాస్ట్ రెండు మూడు వీడియోలో కూడా మనం డిస్కషన్ చేస్తూ వచ్చినాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు నిఫ్టీని చూసినట్టుగా ఉంటే నిఫ్టీ ఇటు నుంచి ఎక్కువ డౌన్ సైడ్ కిందికి లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు సపోర్ట్ అనేది యాక్చువల్లీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ నిఫ్టీలో ఒక మంచి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ని ఎప్పుడైతే బ్రేక్ డౌన్ చేస్తుందో అప్పుడు మాత్రము మార్కెట్లో ఒక డౌన్ సైడ్ వస్తుంది, కానీ అంతవరకు డౌన్ సైడ్ లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ టార్గెట్ అయితే కంప్లీట్ అవుతుంది ఈ విధంగా నాకు అనిపిస్తుంది. Twenty five thousand five hundred నిఫ్టీలో ఈ టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే బ్యాంక్ నిఫ్టీని కూడా ఒకసారి మనం చూసుకుందాము. బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ చేసుకుంటే మనము దాని తర్వాత స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకుందాం. బ్యాంక్ నిఫ్టీ ఓకే ఇండెక్స్ వచ్చేసింది. అయితే బ్యాంక్ నిఫ్టీలో కూడా యథావిధిగా అదే విధంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ని ఏ విధంగా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిందో ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ని సూపర్గా బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఇప్పటికైనా పొటెన్షియల్ ఉంది ఫ్రెండ్స్ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో. నిఫ్టీ మరియు బ్యాంక్ నిఫ్టీ యాజ్ it ఈస్గా chart same to same pattern తయారైంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇక్కడ ట్రయాంగిల్ ప్యాటర్న్ ఏర్పడింది. ఈ ట్రయాంగిల్ ప్యాటర్న్ని ఇక్కడ ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ లభించింది. ఇటు నుంచి ఇప్పుడు కంప్లీట్గా బ్యాంక్ నిఫ్టీలో మనకు fifty two thousand five hundred ఈ టార్గెట్ నాకు కనిపిస్తుంది. ఇంతవరకు పోవచ్చు బ్యాంక్ నిఫ్టీ. అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు మనము రెసిస్టెన్స్ ఏ విధంగా పెట్టుకోవాలంటే ఒక్క నిమిషం, రెసిస్టెన్స్ని రెసిస్టెన్స్ పెట్టుకునేది కాదు. ఇక్కడ ఇది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉంది. ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది మనకు. బ్రేక్అవుట్ ఇచ్చినట్టుగా అయితే ఇటు నుంచి ఒకవేళ మీరు దీంట్లో ఎంట్రీ చేసుకున్నా కూడా ఇక్కడ కరెక్ట్గా ఈ పాయింట్కి మీకు స్టాప్ లాస్ ఉంటుంది ఫ్రెండ్స్. అది ఎంతనంటే fifty one thousand five hundred. ఇదొక మీకు డౌన్ సైడ్, అంటే ఇది ఇంట్రాడే రేంజ్లో ఉంటుంది ఫ్రెండ్స్, లేకపోతే స్వింగ్ ట్రేడింగ్ అంటే వన్ టు వన్ నుంచి టూ డేస్ వరకు అంతే. అయితే బ్యాంక్ నిఫ్టీ మనకు స్టాప్ లాస్ అంటే సపోర్ట్ అనేది ఇది ఉంటుంది. అదేవిధంగా మనకు టార్గెట్ అనేది మాత్రము బ్యాంక్ నిఫ్టీలో fifty two thousand five hundred ఇది ఒక సూపర్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక వన్ వీక్ వాళ్ళ వరకు ఈ టార్గెట్ కావచ్చు అలా అనిపిస్తుంది. అయితే ఇదే విధంగా మనం లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఒకసారి అనాలిసిస్ చేసుకుందాము. అయితే లాస్ట్ వీక్లో మనం చేసుకున్నది బజాజ్ ఫిన్సర్వ్. బజాజ్ ఫిన్సర్వ్ ఈ స్టాక్ గురించి మనము అనాలిసిస్ చేసుకున్నాము. అయితే ఇది వీక్లీ అవర్లీ క్యాండల్ ఉంది. మనం స్టాక్లో అనాలిసిస్ చేసేటప్పుడు మోస్ట్లీ మనము వీక్లీ క్యాండల్ తీసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను ఏ విధంగా అయితే మనం డ్రా చేసినామో అదే విధంగా ఉంది అనాలిసిస్ చేసేటప్పుడు. అయితే దానికి ఇప్పుడు పైన ఉన్న దానికి నేను కలర్ చేంజ్ చేసేసినాను. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బ్రేక్అవుట్ లభించింది ఆల్మోస్ట్గా సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిటీ ఈ రేంజ్లో మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఆ రేంజ్లో ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా ఇటు నుంచి టార్గెట్ అనేది చాలా పెద్దగా అవుతుందని మనం లాస్ట్ వీడియోలో డిస్కషన్ చేసుకున్నాము. ఆల్మోస్ట్గా బజాజ్ ఫిన్సర్వ్ ఇప్పుడు ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ని కూడా మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఇది తీసేస్తాను మీకు ఈ విధంగా చూడండి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ టాప్ మన లైఫ్ టైం హైని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. అయితే దానిపైననే క్లోజింగ్ ఇచ్చేసింది. ఇది ఇక్కడ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంతనంటే eighteen hundred and eighty five. ఇది ఒక రెసిస్టెన్స్ ఉండేది. ఈ రెసిస్టెన్స్ పైననే మనకు ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చింది ఎయిటీన్ హండ్రెడ్ నైంటీ ఫోర్ పైన మనకు ఇప్పుడు బజాజ్ ఫిన్సర్వ్లో క్లోజింగ్ లభించింది ఫ్రెండ్స్. కాబట్టి దీంట్లో మనము ఇన్వెస్ట్మెంట్ మీరు చేసినట్టుగా ఉంటే హోల్డ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కూడా ఇప్పటికీ కూడా మీకు ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా ఇటు నుంచి ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైనే ఇటు నుంచి రిట్రేస్మెంట్ అయ్యి మళ్ళీ ఈ స్టాక్ ఇటు నుంచి పైకే వెళుతుంది. కాబట్టి బజాజ్ ఫిన్సర్వ్లో మాత్రం మీరు మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది నా అనాలిసిస్ పరంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు అనాలిసిస్ చేసుకొని మీకు కరెక్ట్గా అనిపిస్తే ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. చాలా సూపర్ స్టాక్ ఉంది ఫ్రెండ్స్ బజాజ్ ఫిన్సర్వ్. అయితే ఇప్పటికీ కూడా ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. టార్గెట్ మాత్రం మనకు వస్తుంది ఆల్మోస్ట్గా ఎంతనంటే లాస్ట్ వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము ఎంత టార్గెట్ అనేది. అయితే ఫ్రెండ్స్ ఏదైతే ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ఉందో ఈ రెసిస్టెన్స్ని మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి అంటే ఎంతనంటే మనకు బ్రేక్అవుట్ ఇచ్చిన రెసిస్టెన్స్ ప్రైస్ ఎంతనంటే eighteen hundred and eighty five. ఒక్కసారి మొత్తం తీసేస్తాను నేను, చూడండి friends. Eighteen hundred and eighty five ఈ రేంజ్కి మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే ఇక్కడ లో ఏదైతే ఉందో ఈ లో ఆల్మోస్ట్గా మనకు లెవెన్ హండ్రెడ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ ఎయిటీన్ హండ్రెడ్లో నుంచి ఇది మనం మైనస్ చేసేస్తే మనకు టార్గెట్ వచ్చేది ఎంతనంటే చూసుకోండి ఒకసారి, seven hundred and eighty five. ఈ seven hundred and eighty five మనకు ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. దేంట్లో అంటే ఎయిటీన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్లో మనము సెవెన్ హండ్రెడ్ ఎయిటీ ఫైవ్ అంటే రౌండ్ ఫిగర్గా మీరు ఎయిట్ హండ్రెడ్ అనుకున్నా సరే ఏ no problem friends. Eighty five plus ఇది చేసుకుంటే మనకు ఆల్మోస్ట్గా వచ్చేది two thousand six hundred and eighty five. అయితే మనము లాస్ట్ వీడియోలో అనాలిసిస్ చేసుకున్నది ఈ రేంజ్లో బ్రేక్అవుట్ ఇచ్చినందుకు మనకు టార్గెట్ తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఇక్కడ లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇచ్చేసింది కాబట్టి మన టార్గెట్ కూడా మనకు ఇప్పుడు పెద్దగా అయిపోయింది. అయితే ఆల్మోస్ట్గా బజాజ్ ఫిన్సర్వ్లో మనకు టార్గెట్ వస్తుంది twenty six thousand sorry two thousand six hundred and eighty five. ఇది మనకు ఒక పెద్ద టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ టార్గెట్ని మీరు యాక్చువల్లీ హోల్డ్ చేసుకోవచ్చు. అసలు ఒకవేళ దీంట్లో ఇట్లా ఇక్కడ కింది సైడ్ ఫాల్లో వచ్చినా కూడా స్ట్రిక్ట్ స్టాప్ లాస్ పెట్టుకొని స్టాప్ లాస్ మాత్రం చాలా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఈ క్యాండల్ ఏదైతే ఉందో మొత్తం తీసేస్తాను చూడండి. ఇక్కడ ఈ గ్రీన్ క్యాండల్ ఏదైతే కనిపిస్తుందో మీకు ఈ రెసిస్టెన్స్ని ఇక్కడ షాడో కొట్టి వచ్చేసింది. అయితే ఇప్పుడు ఈ ప్రస్తుతానికి ఇప్పుడు కరెంట్ రన్నింగ్ వీక్ ఏదైతే ఉందో ఆ వీక్ మాత్రం మనకు ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది. కాబట్టి స్టాప్ లాస్ పెట్టుకునేది మనము ఈ రేంజ్లో మనకు స్టాప్ లాస్ ఉంటుంది. అయితే స్టాప్ లాస్ మాత్రం చాలా పెద్దగా అవుతుంది, కానీ టార్గెట్ కూడా చాలా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టార్గెట్ మనకు twenty six thousand eight hundred two sorry twenty six thousand కాదు two thousand six hundred and eighty five ఇది మనకు టార్గెట్ అవుతుంది. ఇది first target friends. Second target కూడా దీనికన్నా ఎక్కువనే ఉంటుంది. అయితే మనము ఫస్ట్ ఈ ఫస్ట్ టార్గెట్ గురించి ఇప్పుడు ప్రస్తుతానికి మనం అనాలిసిస్ చేసుకుంటున్నాము. అయితే సెకండ్ టార్గెట్ గురించి మనం తర్వాత అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్, ఇది టార్గెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత. అయితే మనము ఇంతవరకు ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో అందుట్లో కొన్ని స్టాక్లు మాత్రం చాలా మనం మనకు మల్టీ బ్యాగర్ అయినాయి. ఆ స్టాక్ల గురించి కూడా మనము నేను మధ్యలో వీడియో పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లోనే ఆ స్టాక్ల గురించి టోటల్గా నేను వీడియో పెట్టేస్తాను. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి ఒకసారి ఇప్పుడు మనము చూసుకుందాము. అయితే ఈ వీక్లో వచ్చే ఫస్ట్ స్టాక్ ఏదంటానంటే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకునేది. అయితే ఆ మొదటి స్టాక్ పేరు friends Divi's lab, Divi's laboratories, Divi's laboratory. ఈ స్టాక్ చూడండి ఫ్రెండ్స్, మన లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ చేసింది. అయితే చాలా మట్టుకు ఏమవుతుందంటే ప్రైస్ ఎక్కువగా ఉందన్న ఉన్నందుకు చాలామంది బై చేసుకోవడానికి ప్రిఫర్ చేసుకోరు, అంటే బై చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపారు. ఎందుకంటే ఈ స్టాక్ ప్రైజే అంత ఉంది ఫ్రెండ్స్, దానికి మనం ఏం చేయలేము, కంటిన్యూగా స్టాక్ పెరుగుతూనే పోయింది. అయితే చూడండి ఇక్కడ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ని మనకు ఇక్కడ లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అది ఎంతనంటే five thousand three hundred and eighty three ఈ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ ఉండేది. ఈ రెసిస్టెన్స్ని ఈ విధంగా మనకు చూడండి ఈ ఒక ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఇది రౌండింగ్ రౌండింగ్ ప్యాటర్న్ అంటాం మనం. ఈ రౌండింగ్ టాప్ని ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చేసింది ఫ్రెండ్స్. కాబట్టి మనకు ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇప్పుడు కరెక్ట్గా ఆపర్చునిటీ ఉంది ఫ్రెండ్స్. అయితే స్టాప్ లాస్ పెట్టుకునేటప్పుడు ఆల్మోస్ట్గా మనకు ఈ ఇక్కడ ఫైవ్ థౌజండ్ మనకు వీక్లీ క్లోజింగ్ పరంగా ఒకవేళ five thousand stop loss hit అవుతే ఇక్కడ క్లోజింగ్ ఇచ్చి కిందికి ఇచ్చేస్తే అక్కడ మనము ఈ స్టాక్లో నుంచి మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ ఆల్మోస్ట్గా ఇక్కడ రిట్రేస్మెంట్ ఈ రేంజ్కి వచ్చి మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ ఆల్మోస్ట్గా పైకి వెళ్ళే ఛాన్సెస్ కనిపిస్తుంది ఎక్కువగా. ఈ రౌండింగ్ బాటమ్ ఏ విధంగా అయితే మనకు టాప్ ఏ విధంగా అయితే తయారైపోయిందో ఫ్రెండ్స్, ఇటు నుంచి మనకు ఆల్మోస్ట్గా టార్గెట్ అనేది వస్తుంది. చాలా పెద్ద టార్గెట్ అవుతుంది. ఈ టార్గెట్ని సమయం కూడా పడుతుంది ఫ్రెండ్స్. అయితే టార్గెట్ ఎంత ఉందో ఒకసారి మనము చూసుకుందాము. ఇక్కడ లో ఏదైతే ఉందో two thousand seven hundred and forty, అయితే సెవెన్ ఒక్క నిమిషం ఎంత ఉంది లో, ఈ డీప్లో ఏదైతే ఉంటుందో అది మనకు టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే two thousand seven hundred and thirty అయితే ఆల్మోస్ట్గా ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన point five thousand three hundred and eighty three. అయితే దీంట్లో నుంచి మనం two thousand seven hundred and thirty మనం మైనస్ చేసేస్తే అయితే ఇక్కడ మిగులుతుంది ఎంతనంటే friends twenty six hundred and fifty three. అంటే ఆల్మోస్ట్గా రౌండ్ ఫిగర్ మనం ఫిఫ్టీ అనుకున్నా నో ప్రాబ్లం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన పాయింట్ నుంచి మనకు ఏదైతే బ్రేక్అవుట్ ఇచ్చిందో ఈ పాయింట్ ఏది ఎంత ఉంది అది five thousand three hundred and eighty three three hundred and eighty three plus దీంట్లో మనము two thousand six hundred and thirty sorry fifty మనం దీంట్లో ప్లస్ చేసుకున్నట్టుగా అయితే మళ్ళీ ఒకసారి రాస్తాను. ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో అది ఎంతనంటే ఫ్రెండ్స్ ఒక నిమిషం, ఓకే, ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ మనకు కనిపించేది ఎంత ఆల్మోస్ట్గా డివిస్ ల్యాబ్లో five thousand three hundred and eighty three. అయితే దాంట్లో ఇంక్రీజ్ అయ్యే అమౌంట్ ఎంత twenty six hundred and fifty ఆల్మోస్ట్గా. ఈ విధంగా అనుకుంటే ఫ్రెండ్స్ మనం ఈ రెండు మనం యాడ్ చేసుకుంటే ఎయిట్ థౌజండ్ థర్టీ త్రీ, ఇది బిగ్ మోస్ట్ పెద్ద టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే ఇటువంటి స్టాక్లను మనము యాక్చువల్లీ మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే టార్గెట్ చాలా పెద్దగా ఉంది కాబట్టి మనము డివిస్ ల్యాబొరేటరీని మీరు మంచిగా స్టెప్ బై స్టెప్ ఒకసారి ఒక్కసారి మీరు తీసుకునకుంటే క్వాంటిటీ వైజ్ ఇప్పుడు ఒక క్వాంటిటీ, మళ్ళీ డీప్ కరెక్షన్ వచ్చినప్పుడు ఒక క్వాంటిటీ, ఈ విధంగా మీరు యాడ్ చేసుకుంటే మంచి పెద్ద టార్గెట్ అవుతుంది ఫ్రెండ్స్. అయితే మనం బై చేసుకునే రేంజ్ ఎంతనంటే డివిస్ ల్యాబ్లో ఏదైతే ఇప్పుడు క్లోజింగ్ ప్రైస్ ఇచ్చిందో మనకు ఇటు నుంచి ఎంత five thousand three hundred and eighty three ఇది రెసిస్టెన్స్ ప్రైస్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంతనంటే five thousand four hundred and ఆల్మోస్ట్గా నైంటీ ఎయిట్. అంటే ఈ రేంజ్లో మనం కొనుగోలు చేసుకున్నా కూడా దీంట్లోకి దాని తర్వాత కరెక్షన్ వస్తే five thousand one hundred and fifty ఈ రేంజ్ వరకు మనము డివీస్ ల్యాబ్లో కొనుగోలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా బెస్ట్ స్టాక్ ఉంది. ఈ స్టాక్ని మాత్రం మీరు మర్చిపోకండి, ఎందుకంటే ఈ స్టాక్ ఇటు నుంచి మనకు లైఫ్ టైం హైని బ్రేక్అవుట్ ఇచ్చేసింది. ఆల్మోస్ట్గా ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఉన్న హైని బ్రేక్అవుట్ ఇచ్చి ఈ స్టాక్ ఇటు నుంచి బూమ్ కానీకి రెడీ అవుతుంది. కాబట్టి డివిస్ ల్యాబ్ని మీరు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ స్టాక్ని ఒకసారి మీరు గమనించండి. అయితే టార్గెట్ మాత్రం చాలా పెద్దగా అవుతుంది. అదేవిధంగా స్టాప్ లాస్ అంటే మీరు స్టాప్ లాస్ ఆల్మోస్ట్గా ఈ రేంజ్లో పెట్టుకోవచ్చు. అది ఎంత అంటే ఫైవ్ థౌజండ్ కన్నా బిలో ఒక వీక్లీ క్యాండిల్ క్లోజింగ్ ఇచ్చేసిందంటే ఇటు నుంచి మీరు ఎగ్జిట్ అయిపోండి. ఈ విధంగా మనము డివిస్ ల్యాబ్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకో స్టాక్ గురించి మనం ఇప్పుడు డిస్కషన్ చేసుకుందాము. ఆ స్టాక్ పేరు క్యాంపస్. ఈ క్యాంపస్ స్టాక్ చాలా బెస్ట్ ఉంది ఫ్రెండ్స్. క్యాంపస్ ఈ స్టాక్ని కూడా క్యాంపస్ యాక్టివ్ వేర్ ఈ స్టాక్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, యాక్చువల్లీ ఇక్కడ ఐపీఓ వచ్చినప్పటి నుంచి ఐపీఓ వచ్చిన ప్రైస్ రేంజ్ ఎంత అంటే ఆల్మోస్ట్గా త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ అనుకోండి. అయితే ఇటు నుంచి ప్రాఫిట్ బుక్ అయ్యి ఆ స్టాక్ ఇటు నుంచి కిందికి వచ్చి మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చి ఆల్మోస్ట్గా షార్ట్ టర్మ్లో బ్రేక్అవుట్ ఇచ్చి ఇటు నుంచి కంప్లీట్గా త్రీ సిక్స్టీ నుంచి ఆల్మోస్ట్గా ఇక్కడ చూసినట్టుగా అంటే దగ్గర దగ్గరగా మనకు సిక్స్ ఫార్టీ అనేది టార్గెట్ అప్పుడు ఆ సమయంలో ఇచ్చింది ఫ్రెండ్స్. అయితే అటు నుంచి కంప్లీట్గా ఈ స్టాక్ ఈ విధంగా బ్రేక్అవుట్ ఇచ్చే అంటే బ్రేక్ డౌన్ ఈ విధంగా వచ్చేసింది. అయితే దీంట్లో ఒక ప్యాటర్న్ ఏర్పడింది ఫ్రెండ్స్. ఆ ప్యాటర్న్ ఏంటిదో మీకు ఒకసారి డ్రా చేసి చూపిస్తాను చూడండి, మొత్తం తీసేస్తాను. అయితే ఇటు నుంచి చూడండి, ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఇక్కడ ఇటు నుంచి ఈ విధంగా పైకి వెళ్ళి మళ్ళీ ఈ విధంగా కిందికి వచ్చింది ఫ్రెండ్స్. కిందికి వచ్చిన తర్వాత ఈ విధంగా పైకి వెళ్ళి మళ్ళీ అటు నుంచి కిందికి వచ్చి ఈ విధంగా ఇక్కడ మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. అయితే మనము ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ ఈ ప్యాటర్న్ని ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అంటాము. ఎప్పుడైతే ఈ విధంగా చార్ట్ ఏర్పడుతుందో ఫ్రెండ్స్ మనం దీనికి ఇన్వర్టెడ్ హెడ్ అండ్ షోల్డర్ అంటాము. అదేవిధంగా మీరు డబ్ల్యూ ప్యాటర్న్ కూడా మీరు అనవచ్చు దీనికి. కాబట్టి మనము ఇటువంటి ప్యాటర్న్ని ఏర్పడేటప్పుడు ఆ స్టాక్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ ఎంత అంటే ఆల్మోస్ట్గా డివిస్ సారీ క్యాంపస్లో మనకి ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన price three hundred and twenty four అనుకోండి రౌండ్ ఫిగర్గా. అయితే ఈ ప్రైస్లో క్లోజింగ్ ఇచ్చేసింది. కానీ రెసిస్టెన్స్ ఎంతనంటే త్రీ హండ్రెడ్ అండ్ ఫోర్టీన్ అంటే ఫిఫ్టీన్ కూడా అనుకోండి, ఒకసారి ఫోర్టీన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంది, అయితే ఫిఫ్టీన్ అనుకోండి. ఈ రే రేంజ్ నుంచి మీరు కొనుగోలు చేసుకోవాలంటే త్రీ టూ ఫోర్ నుంచి ఒకవేళ దీంట్లో కొద్దిగా కరెక్షన్ వచ్చినా కూడా ఆల్మోస్ట్గా మీరు టూ ఎయిటీ ఈ రేంజ్ వరకు కొనుగోలు చేసుకోవచ్చు. స్టాప్ లాస్ పెట్టుకునేటప్పుడు మాత్రం క్యాంపస్ యాక్టివ్ వేర్లో ఎస్ఎల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా two sixty below weekly closing ఇచ్చేసిందంటే మీరు ఈ స్టాక్లోకి నుంచి ఎగ్జిట్ అయిపోవచ్చు. కానీ టార్గెట్ మాత్రం చాలా పెద్ద టార్గెట్ వస్తుంది క్యాంపస్లో. అయితే ఇక్కడ ఈ రెసిస్టెన్స్ ఏదైతే కనిపిస్తుందో ఫ్రెండ్స్ ఆల్మోస్ట్గా ఈ రేంజ్ వరకు మనకు టార్గెట్ లభిస్తుంది. ఆ టార్గెట్ ఎంతనంటే ఫోర్ సెవెంటీ నుంచి ఫోర్ నైంటీ, దాంతోపాటు అదేవిధంగా ఫైవ్ ట్వంటీ కూడా టార్గెట్ మనకు ఈ మూడు టార్గెట్లు చాలా తక్కువ సమయంలో వచ్చేలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇటువంటి స్టాక్ని మాత్రం మీరు మిస్ చేసుకోకుండా ఒకసారి అనాలిసిస్ చేయండి. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు కొనుగోలు చేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఏదైతే స్టాక్ మీకు నేను అనాలిసిస్ చెప్తానో ఇది నా అనాలిసిస్ పరంగా మాత్రం చెప్తూ ఉంటాను. మీకు గైడెన్స్ ఇవ్వడానికి లేకపోతే టిప్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఈ స్టాక్ల గురించి మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. అయితే ఇటువంటి స్టాక్ని మాత్రం మీరు మర్చిపోకండి. చూడండి ప్యాటర్న్, ఎప్పుడైతే ఇటువంటి ప్యాటర్న్ వస్తుందో మనం పూర్తిగా టాప్లో కాకుండా మనం ఆల్మోస్ట్గా బాటంలో మనం క్యాంపస్ని తీసుకుంటున్నాము, క్యాంపస్ యాక్టివ్ వేర్. అయితే మీరు ఈ క్యాంపస్ కంపెనీ ఏం చేస్తుందో మీకు కూడా తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్, అయినా మీకు ఒకసారి చెప్తాను. ఆల్మోస్ట్గా స్కూల్ షూస్లు ఈ క్యాంపస్ అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేసే షూస్లు కూడా, షూస్లు అయినా సరే లేకపోతే చెప్పల్స్ అయినా సరే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది, మార్కెట్లో సేల్ చేస్తుంది. చాలా సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా బెటర్ ఉంది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్గా స్కూల్ షూస్లు వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అయితే ఇటువంటి స్టాక్ని మాత్రం మర్చిపోకండి. ఈ స్టాక్ కంపెనీ ఏదైనా సరే ఫ్రెండ్స్, కానీ ఈ ప్యాటర్న్ ఏదైతే వస్తుందో inverted head and shoulder pattern మాత్రం మనకు చాలా సూపర్గా ఉంటుంది. ఇటువంటి ప్యాటర్న్ని మాత్రం మీరు మర్చిపోకండి. కాబట్టి మీరు మీకు మరొకసారి చెప్తున్నాను చూడండి, campus active wear buying price ఎంతనంటే బయింగ్ ప్రైస్ ఇప్పుడు క్లోజింగ్ ఇచ్చిన ప్రైస్ త్రీ టూ ఫోర్ అనుకోండి. ఇటు నుంచి ఒకవేళ కరెక్షన్ వచ్చినా కూడా టూ ఎయిటీ వరకు మనం ఈ స్టాక్లో కొనుగోలు చేసుకోవచ్చు. స్టాప్ లాస్ మాత్రం స్ట్రిక్ట్గా పెట్టుకోండి. టార్గెట్ మాత్రం ఫస్ట్ టార్గెట్ వస్తుంది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా ఇక్కడ ఈ రేంజ్లో వస్తుంది మనకు ఎంతనంటే ఫోర్ ఎయిటీ. అయితే దాని తర్వాత ఫోర్ నైంటీ, అదేవిధంగా ఫైవ్ ట్వంటీ కూడా మనకు టార్గెట్ లభిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ల గురించి ఇప్పుడు మనం అనాలిసిస్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ స్టాక్ గురించి అనాలిసిస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు.